బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతం పేలుళ్లు, తుపాకీ కాల్పులతో దద్దరిల్లుతోంది. బీజాపూర్, సుక్మా జిల్లాలో జరిగిన వేర్వేరు ఘటనలో మావోయిస్టులు విరుచుకుపడ్డారు. కాల్పులు, ఐఈడీ పేలుళ్లో సిఆర్పీఎఫ్, ఐఏఎస్ తో పాటు మరో జవాన్ ప్రాణాలు కోల్పోయినట్లుగా సమాచారం అయితే అందుతోంది మనకి. ఇంకో జవాన్ తీవ్రంగా గాయపడినట్లుగా తెలుస్తోంది. జాగుర్గుండ పోలీస్ స్టేషన్ పరిధిలో వారపు సంతకు వచ్చిన జవాన్లపై మావోయిస్టులు కాల్పులు జరిపారు. ఈ వరుస ఘటనలతో అటవీ ప్రాంతంలో అలజడి నెలకొంది. కాల్పుల ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ నవీన్, ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతం పేలుళ్లు, తుపాకీ కాల్పులతో దద్దరిల్లుతున్నట్లుగా తెలుస్తోంది. ఎస్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
జానకి, మనం చూడొచ్చు ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్, అదేవిధంగా సుక్మా జిల్లాలు, ఈ రెండు జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ తుపాకుల మోతతో అయితే అడవి ప్రాంతం కూడా దద్దరిల్లుతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఈ రెండు కాల్పులలో దాదాపుగా ఇద్దరు జవాన్లు కూడా చనిపోయారు. ఏఎస్ఐ కేటగిరీకి చెందిన సిఆర్పిఎఫ్ జవాన్ ఒకరు చనిపోతే కానిస్టేబుల్ కూడా ఒకరు చనిపోయినట్టు పరిస్థితి కాబట్టి పూర్తిగా మనం చూడొచ్చు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఆడ కాల్పులు కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి కొద్దిసేపటి కిందటే సుక్మా సంబంధించినటువంటి జిల్లాలో సంత జరుగుతున్న నేపథ్యంలో అక్కడ కొంతమంది సిఆర్పిఎఫ్ జవాన్లు అక్కడికి వెళ్లారు. ఒక్కసారిగా వాళ్ళపై మావోయిస్టులపై కాల్పులు జరిపినట్టు పరిస్థితి కాబట్టి సంతలోకి వచ్చి కాల్పులు జరపడంతో కూడా ఒక ఏఎస్ఐ కూడా అక్కడ చనిపోయినట్టు పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా బిజాపూర్ ప్రాంతంలో అడవి ప్రాంతంలో కుమ్మింకి వెళ్ళినటువంటి జవాన్లపై ఐఈడి బాంబు పేల్చారు అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులు. పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఒక సిఆర్పిఎఫ్ జవాన్ చనిపోగా ఇంకిద్దరికి తీవ్ర గాయాలైన పరిస్థితి కాబట్టి అయితే పూర్తి స్థాయిలో వాళ్ళని హెలికాప్టర్ ద్వారా అక్కడ ఉన్న స్థానిక హాస్పిటల్కి అయితే తరలించినట్టుగా అధికారులు చెప్తున్న పరిస్థితి కాబట్టి Maoistu సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతంలో ఏదైతుందో ఛత్తీస్గఢ్ ఉందో దండకారణ్యం ప్రాంతంలో పూర్తిగా కూడా విస్తరించిన పరిస్థితి పడుతుంది. మావోయిస్టులు పూర్తిగా మేము దాడులు చేస్తాం, ఖచ్చితంగా మా ఉనికిని చాటుకుంటాం, మా క్యాడర్ కూడా పెరిగిందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. కొద్ది రోజుల కిందట పిహెచ్డికి సంబంధించినటువంటి వారోత్సవాల నేపథ్యంలో మేము పూర్తి స్థాయిలో మావోయిస్టులకు సంబంధించి యూత్ కూడా బాగా జాయిన్ అయింది, మా క్యాడర్ పెరిగింది, మా సంఖ్య పెరిగిందని చెప్పి కూడా మావోయిస్టులు చెప్పారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా దాడులకు తెగబడుతున్నట్టు పరిస్థితి పడుతుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని పలు జిల్లాలో అడుగడుగునా కూడా పూర్తి స్థాయిలో కూడా బాంబులు పేలుస్తున్నట్టు పరిస్థితి పడుతుంది. అడవిలోకి వెళ్ళినటువంటి పోలీసులపై కూడా ఆ కాల్పులు చేస్తున్నట్టు పరిస్థితి పడుతుంది. పరిస్థితి అయిపోయింది. అయితే పూర్తిగా మనం చూడొచ్చు, ఇటు పోలీసులు అదేవిధంగా మావోయిస్టుల మధ్య రోజు కూడా భీకరమైనటువంటి కాల్పులు జరుగుతున్నట్టు పరిస్థితి పడుతుంది. దాదాపు మనం చూసుకున్నట్టయితే నిన్న జరిగిన వరుసగా ఈ 3 రోజుల కాంచి కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ ఛత్తీస్గఢ్ దండకారణ్య ప్రాంతంలో ఎదురు కాల్పులు అయితే కొనసాగుతున్నట్టు పరిస్థితి పడుతుంది. దాదాపుగా మనం చూడొచ్చు, ఇద్దరు జవాన్
ఎస్ నవీన్, అంటే కూంబింగ్ దళాలు కూడా అటవీ ప్రాంతాన్ని జల్లెడ పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్, అంటే ఈ కూంబింగ్ ఇంకా ఎంతసేపు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయంటారు?
జనకి అక్కడ నిత్యం కూడా కూంబింగ్ అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో మావోయిస్టులకు సంబంధించినటువంటి ప్రాబల్యం గల దండకారణ్యం ప్రాంతం, ఆడే ఛత్తీస్గఢ్ లో సుక్మా, బీజాపూర్ ఈ ప్రాంతంలో ఏదైతుందో ఈ జిల్లాల ప్రాంతంలో నిత్యం కూడా ఆడ కూంబింగ్ ఉంటుంది. ఒక బ్యాచ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఇంకో బ్యాచ్ కూడా వెళ్తున్న పరిస్థితి కాబట్టి డే అండ్ నైట్ కూడా పూర్తిగా కూడా అక్కడ కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర పోలీసులు కూడా పూర్తిగా కూంబింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి కాబట్టి అయితే వాళ్లపై మావోయిస్టులు ప్లాన్ పకడ్బందీగా కూడా దాడులు చేస్తున్న పరిస్థితి కాబట్టి వెంటనే కూడా ఆ కూంబింగ్ ను నిలిపివేయాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. మావోయిస్టులకు సంబంధించి పూర్తిగా కూడా వాళ్ళ కరపత్రాల రూపంలో కానీ ప్రెస్ నోట్ల రూపంలో కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కాబడుతుంది. పూర్తిగా ఈ కాల్పులకు సంబంధించి కానీ కూంబింగ్ ఇవన్నీ కూడా ఏదైతుందో వెంటనే నిలిపివేయాలి. అంతేకాకుండా మావోయిస్టులకు సంబంధించినటువంటి సానుభూతి పరులపై కూడా హెరాస్మెంట్ పెట్టడం, ఆ కోవర్ట్ల అనే పేరుతోటి పూర్తిగా మావోయిస్టులు సహకరిస్తున్నారని చెప్పి తీసుకుపోయి వాళ్ళ అమాయకులను కూడా కొట్టి చంపడం కాకుండా కాల్ చేస్తున్నారని చెప్పేసి కూడా మావోయిస్టులు అయితే చెప్తున్న పరిస్థితి కాబట్టి ఇవన్నీ ఆపే వరకు ఖచ్చితంగా మా పోరు ఆగదని చెప్పేసి కూడా మావోయిస్టు కొంతమంది ఏదైతుందో కీలక లీడర్లు కూడా ప్రెస్ నోటు ద్వారా అయితే వెల్లడించిన పరిస్థితి కాబట్టి అయితే ఈ నేపథ్యంలోనే Maoistu వర్సెస్ పోలీసులు అయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఆ రోజు కూడా ఒక వార్ నడుస్తున్న పరిస్థితి పడుతుంది. రోజు కూడా చూడొచ్చు, మనం చూడొచ్చు ఐఈడి బాంబులు కూడా ఏదైతే వీళ్ళు పోలీసులు ఆ కుమ్మింకి వెళ్ళే మార్గం మధ్యలోనే పూర్తి స్థాయిలో కూడా ల్యాండ్ మైన్స్ కూడా పెట్టి బ్లాస్ట్ చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి కొన్ని ఏదైతే కుమ్మింగ్కి వెళ్తున్నట్టు పోలీసులు రోజు కూడా ల్యాండ్ మైన్స్ కూడా ఏదైతే ఉందో నిర్వీర్యం కూడా చేస్తున్నారు. దాదాపుగా రోజుకు 5-6 కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు కాలినడకన వెళ్లే మార్గంలో కూడా అక్కడ Maoist అమర్చినట్టు ఐఈడి బాంబులు కూడా నిర్వీర్యం చేస్తున్నట్టు పరిస్థితి పడుతుంది. కానీ కొన్ని చోట్ల పూర్తిగా వాళ్ళు అటాక్ చేసి ఒక్కసారిగా కాల్పులు చేస్తున్నారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అంటే పోలీసులు కూడా వాళ్ళపై కాల్పులు చేసినప్పుడు కూడా పై చేయి మావోయిస్టులు అయితే 2-3 రోజుల కాంచి మనం చూడొచ్చు. పూర్తిగా కూడా జవాన్లు అంటే ఏఎస్ఐ క్యాడర్ సంబంధించిన ఒక ఆఫీసర్ కూడా కొద్దిసేపటి కిందనే కాల్పుల్లో చనిపోయినట్టు పరిస్థితి కాబట్టి రోజు కూడా నిత్యం అక్కడ కాల్పులు కొనసాగుతున్నట్టు పరిస్థితి కాబట్టి నేపథ్యంలో ఒక విధంగా చూసుకోవాలంటే మావోయిస్టులకు సంబంధించినటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పూర్తిగా కూడా వాళ్ళు పై చేయి వాళ్ళ పై చేయి కోసం పూర్తిగా కూడా దాడులు చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా క్యాంపులపై కూడా ఒక్కసారిగా మెరుపు దాడి చేస్తున్నారు. సిఆర్పిఎఫ్ సంబంధించినటువంటి బెటాలియన్ క్యాంపులు ఉంటుంది. ప్రతి 5 కిలోమీటర్లు 4 కిలోమీటర్లకు ఒక క్యాంప్ ఉంటుంది. అయితే ఆ క్యాంపులపై కూడా మావోయిస్టులు ఒక్కసారిగా వచ్చి వాళ్ళు ర్యాకెట్ లాంచర్లతో బాంబులతో దాడి చేస్తున్న పరిస్థితి కూడా మనం చూడవచ్చు. పూర్తిగా ఒక అక్కడైతే భయంకరమైన భీకరమైన పోరు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది Janaki.
Right Naveen, thanks for the update.